Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. తాజాగా harsha sai పైన నమోదైనటువంటి కేసుతో ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారింది. అసలు harsha sai మీద కేసు ఎందుకు నమోదైంది? ఆ కేసు వెనుక ఆయన మొదలుపెట్టినటువంటి సినిమానే కారణమైందా? అసలు కేసు పెట్టినటువంటి బాధితురాలికి హర్ష సాయికి ఉన్నటువంటి సంబంధం ఏంటి? అసలు ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విజయ్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. విజయ్, సో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినటువంటి పరిణామం, harsha sai చాలా ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబ్లో, ఆయన మీద ఇలాంటి ఆరోపణ వస్తుందని ఎవరు ఊహించలేదు. ఆయన అభిమానులు లక్షల సంఖ్యలో అభిమానులు ఉంటారు ఆయనకు. బట్ ఈరోజు నార్సింగ్ పిఎస్లో కేసు నమోదైంది. ఎట్లా చూడొచ్చు అంటారు? ఎందుకు నమోదైంది కేసు? harsha sai సంగతి ఈ కేసుకు సంబంధించి ఏం చెప్పొచ్చు అంటారు?
సాయి, మీరు అన్నట్టు harsha sai ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్సర్. కేవలం సోషల్ మీడియా యూట్యూబ్లోనే కాదు, harsha సాయికి సంబంధించి సినిమా హీరోలకి ఎంత క్రేజ్ ఉంటుందో అలాంటి క్రేజు harsha sai సంపాదించుకున్నాడు.
అవును
అంటే ఇతను నిజంగా కష్టాల్లో ఉన్న వారికి, ఆపదలో ఉన్న వారికి నేరుగా సడన్గా సర్ప్రైజ్గా వాళ్ళకి సహాయం చేయడం, వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం, లక్షల రూపాయలు సహాయం చేయడం, అవసరమైన వాళ్ళకి ఇల్లు లేని నిరుపేదల వారికి, గూడు లేని వారికి కూడా సొంతంగా ఇల్లు కట్టించివ్వడం, అలాగే ఒక సామాన్యంగా కూలీ పని చేసుకునేటువంటి వారికి కూడా లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళ జీవితాన్ని సెటిల్ చేయడం, ఫ్రీగా పెట్రోల్ బంకులు పెట్టడం, గ్యాస్ స్టేషన్లు పెట్టడం, వాళ్ళకి ఫ్రీగా ఇవ్వడం, ఇలా రకరకాల వీడియోతో సెన్సేషన్ అయ్యాడు harsha sai.
అవును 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 చాలా మంది అభిమానులు కూడా అందుకే పెరిగారు.
వచ్చేసారు,
అందుకే దీంట్లోనే చాలా నెగిటివ్ కూడా రావడం జరిగింది కామెంట్స్, ఇంత డబ్బులు ఎట్లొచ్చాయి?
జరిగింది. ఎస్,
ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది మనం రన్ చేస్తున్నాం, చాలామంది రన్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎన్ని మిలియన్స్ వ్యూస్ వచ్చినా ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో ఎంత యూట్యూబ్ రెవెన్యూ ఇస్తుందో తెలుసు. అయినా కూడా ఇంత అమౌంట్ ఎట్లా ఆయన డొనేట్ చేస్తున్నాడు అనేది ఎవరికి అర్థం కానటువంటి సన్నివేశం.
అంటే మీరు అన్నట్లు సాయి, నిజంగానే అందరికీ అనుమానం కలిగింది.
అవును.
తాను చాలా మందికి ఇంటర్వ్యూస్ ఇచ్చాడు, మనకు కూడా సుమన్ టీవీ కూడా ఇంటర్వ్యూస్ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూస్లో కూడా చెప్పినటువంటి మాట ఏంటంటే, తనకు యూట్యూబ్ రెవెన్యూ ఎక్కువగా వస్తుంది, లక్షల మంది కోట్ల మంది తాను చేస్తున్నటువంటి వీడియోస్ని చూస్తున్నారు, తద్వారా వచ్చేటువంటి అమౌంట్తోనే నేను ఆ అమౌంట్తో వాళ్ళకి సహాయం చేస్తున్నాను అని చెప్పాడు. కట్ చేస్తే అదే యూట్యూబర్స్ చాలామంది మీడియా ముందుకు వచ్చారు, మనకు కూడా కొంతమంది ఇంటర్వ్యూస్ ఇచ్చారు.
అవును
harsha sai బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేస్తున్నాడు, harsha sai వీడియోల్లో కొన్ని బెట్టింగ్ యాప్స్ యాడ్స్ అలా వచ్చి వెళ్తాయి, తద్వారా తనకి కోట్ల రూపాయలు ముడతాయి, అలా ముట్టడం ద్వారా వచ్చిన అమౌంట్లో కొంత భాగాన్ని ఇలా పేదలకి ఇస్తూ ఆపదలో ఉన్న వారికి ఆదుకుంటూ అలా అతను ఒక ముసుగేసుకున్న హీరోగా మారాడు అంటూ కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి.
అవును, చాలా ఆరోపణలు కూడా వచ్చాయి మొన్నటి వరకు.
సో ఇదంతా ఒక ఎపిసోడ్.
రైట్.
ఇప్పుడు మనం మీరు చెప్పినట్టుగా ఒక సినిమాని లాంచ్ చేశాడు.
అవును, ఇప్పుడు ఈ కేసు నమోదవడానికి ప్రధానమైనటువంటి కారణం ఈయన ఈ లాంచ్ చేసినటువంటి మెగా సినిమానే కారణం అనుకోవచ్చా మనం?
ఎస్ ఎస్, మీరు అన్నట్టుగా harsha sai మెగా లోడాన్.
అవును, ఎగ్జాక్ట్లీ ఇదే మంత్ సెప్టెంబర్ 17న టీజర్ రిలీజ్ చేశాడు ఈ సినిమాకి సంబంధించి.
ఎస్, 2023లో
అసలు ఎవరు ఊహించలే, అసలు ఆ టీజర్ను చూస్తే భారీ ఎత్తున పాన్ ఇండియా మూవీ తీస్తున్నాడు ఈయన, పర్లేదు చిన్న ఏజ్లోనే ఇంత పెద్ద భారీ మూవీ తీస్తున్నాడని చాలామంది ప్రశంసలు కూడా కురిపించారు ఆయన అభిమానులు. బట్ ఇదే ఈయనకి ఇప్పుడు పీకల మీదకి తీసుకొచ్చినటువంటి అంశంగా మారింది.
హర్ష సాయికి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్స్ దాదాపు 10 ఛానల్స్ వరకు ఉన్నాయి. అన్ని లాంగ్వేజ్లో, తెలుగులో ఉంది, తమిళ్లో ఉంది, హిందీలో ఉంది.
అవును.
దాదాపు 10 మిలియన్స్ సంబంధించినటువంటి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంటే కోటి మంది సబ్స్క్రైబర్స్ హర్ష సాయి ఛానల్స్ ఉన్నారు. అదేవిధంగా ఇప్పటివరకు తాను చేసినటువంటి వీడియోస్ ద్వారా దాదాపుగా 100 కోట్ల మంది పైగా వీక్షకులు అతని వీడియోస్ని చూశారు.
అవును.
అదేవిధంగా సోషల్ మీడియాలో అతని ఫాలోవర్స్ అవడంతో పాటుగా అభిమానులు కూడా అయ్యారు. దీన్నే క్యాష్ చేసుకుంటారు అనేదానికి ఒక ఎగ్జాంపుల్ ఎలా అంటే, బిగ్ బాస్కి సంబంధించినటువంటి ఓటీటీ కంటెంట్లో కంటెస్టెంట్గా వచ్చినటువంటి ఎవరైతే ఓటీటీ దాని సిరీస్లో కంటెస్టెంట్గా ఫైనల్ వరకు వచ్చినటువంటి అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె సినిమా ఒక నిర్మాణ సంస్థలో తన సంస్థకు సంబంధించినటువంటి ఇక్కడ చూడొచ్చు శ్రీ పిక్చర్స్ అనేటువంటి ఒక నిర్మాణ సారథ్యంలో తన నిర్మాతగా, తాను హీరోయిన్గా, హర్ష సాయి హీరోగా ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మెగా అనేటువంటి సినిమాని సరిగ్గా ఏడాది కిందట స్టార్ట్ చేశారు.
అవును, కంటెస్టెంట్గా ఉన్న అమ్మాయి. అవును. అవును.
మీరు చెప్పినట్టుగా టీజర్ను కూడా ఇదే సెప్టెంబర్లో రిలీజ్ చేశారు.
టీజర్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది యాక్చువల్గా. 12 మిలియన్స్ వ్యూస్ దాటిపోయి మంచి రెస్పాన్స్ ఉంది.
అంటే 1,20,00,000 మంది ఆ టీజర్ని ఇప్పటి వరకు చూశారు.
అవును.
అంటే తెలుగులో, తమిళ్లో, హిందీలో పెద్ద పెద్ద హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రానటువంటి వ్యూవర్షిప్ హర్ష సాయికి సంబంధించినటువంటి సినిమా టీజర్తో వచ్చింది.
ఇంకెక్కువ చూసుంటారు. అవును. అవును.
అసలు ఎక్కడ ఎందుకు వచ్చింది గొడవ అంటే, ఈ సినిమాలో వచ్చిందా, సినిమాలో ఏమన్నా తేడా వచ్చిందా, అప్పటి వరకు బాగున్నటువంటి రిలేషన్ ఎందుకు చెడింది, నిజంగానే హర్ష సాయి ఆ యువత చెప్తున్నట్టుగా తన ప్రేమ పేరుతో మోసం చేశాడా? 2 సెక్షన్లతో కూడా అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది.
అవును.
పోలీసులు కూడా అక్కడ కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేశారు, ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది.
అవును.
అయితే ఈ వివాదం అంతా కూడా ఈ సినిమాలోనే నడిచిందా? సినిమా కూడా దాదాపు సాయి నాకు తెలిసి ఆగిపోయింది, షూటింగ్ మధ్యలోనే నిలిచిపోయింది అనేటువంటి ఒక సమాచారం అందుతుంది.
అవును. అవును.
సినిమా వివాదంతోనే ఇదంతా నడిచిందా? నిజంగానే ఆ అమ్మాయిని హర్ష సాయి వేధించాడా? ప్రేమ పేరుతో మోసం చేసుకొని 2 కోట్ల రూపాయలు తీసుకొని మోసం చేశాడు. తన తండ్రి కూడా ఇందులో ఒక భాగస్వామిగా ఉన్నాడు, తన సపోర్ట్ ఉంది అంటూ కూడా ఆ యువతి ఫిర్యాదు చేసింది. మీరు కూడా పోలీస్ స్టేషన్కి కొద్దిసేపటి కిందట వెళ్ళారు, అక్కడ ఏం జరిగిందో ఒకసారి చెప్పండి సాయి, మీరే చెప్పండి.
అవును. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి పోలీసులకు ఇచ్చినటువంటి ఆ అమ్మాయి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కూడా చెప్తుంది ఏంటంటే కూడా తనను మానసికంగా మోసం చేశాడు, డబ్బులు మోసం చేశాడు, అనేక రకమైనటువంటి అనేక అంశాలని ప్రస్తావించడం జరిగింది. గత కేసులో ఏదైతే జానీ మాస్టర్ కేసులో ఒక అమ్మాయి ఎట్లా ఆరోపణ చేసిందో ఆ రకంగా ఏమే కూడా చెప్పడం జరిగింది. అయితే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మీరు అన్నప్పుడు 2 కోట్ల ఆరోపణ ఏదైతే ఉందో, ఈయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో భాగంగా ఒక ప్రమోషన్ మేము చేసినప్పుడు 70 నుంచి 80 లక్షల వరకు మాకు రెవెన్యూ ఇస్తారు అని చెప్పేసినటువంటి విషయాన్ని ఆయన ప్రస్తావించడం జరిగింది. డబ్బులే ప్రాతిపాదికన అయితే ఈయన ఒక 2-3 బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినట్లయితే ఆ అమౌంట్ అంతా కూడా క్లోజ్ అయిపోయేది కదా అనేటువంటి ఒక ప్రశ్న కూడా ఉత్పన్నం అవుతుంది.
ఎస్, మీరన్నట్టుగా నిజంగానే ప్రేమించాడా, ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పాడా?
అవును.
ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా మోసం చేస్తూ అడ్డం తిరిగాడా? ఆ అమ్మాయి చెప్తున్నటువంటి మాటలన్నీ కూడా నిజమేనా?
అవును.
దానికి సంబంధించినటువంటి విచారణ అంతా కూడా పోలీసులు తేల్చుతారు. ఇందులో harsha sai ప్రమేయం ఎంత ఉందో చూడాలి. అమ్మాయి చెప్తున్నటువంటి మాటలన్నీ కూడా నిజమా కాదనేది కూడా పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది.
అవును.
అయితే ఇప్పటికైతే మాత్రం ఇప్పటి వరకు కూడా పేదవాళ్ళకి, ఆపదలో ఉన్న వారికి, కష్టాల్లో ఉన్న వారికి సడన్గా harsha sai ఎక్కడ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోతాడు. గ్రౌండ్ లెవెల్కి అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళ మీద రీసెర్చ్ చేస్తాడు. అక్కడ రీసెర్చ్ ఆర్ఎన్ టీమ్ అక్కడికి వచ్చి, ఆర్ఎన్ టీమ్ అక్కడికి వచ్చి వాళ్ళకి సంబంధించినటువంటి డేటా అంతా కలెక్ట్ చేస్తారు.
అవును.
నిజంగా వీళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు అనేటువంటి సమాచారం తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత హర్ష సాయికి చెప్తే అక్కడ harsha sai రెక్కలు కట్టుకొని వాలిపోయి వాళ్ళకి ఉన్న పళంగా కోట్ల రూపాయల్ని ఎక్కడో ఒక తెలియని ఒక గిఫ్ట్ రూపంలో సడన్ గా ఆశ్చర్యపోయే విధంగా ఇచ్చేస్తుంటాడు.
అవును.
ఇలాంటివి చూసాం. ఆ తర్వాత సినిమా హీరో అయ్యాడు. ఇక్కడ చూడొచ్చు మనం ఈ సినిమాలో కూడా కేజీఎఫ్
అవును. పాన్ ఇండియా వ్యాప్తంగా వస్తున్నట్టుగా అనిపించింది అప్పుడు.
పాన్ ఇండియా సినిమాగా ఇది పబ్లిసిటీ ఇచ్చారు, క్రియేట్ చేశారు.
క్రియేట్ చేశారు అప్పుడు. అవును.
ఇదంతా కూడా అదే స్థాయిలో జరుగుతుంది. మనం ఇక్కడ ప్రొడ్యూసర్ పేరు చెప్పట్లేదు, ఎందుకంటే ఆ యువతే ఇక్కడ ఫిర్యాదు చేసింది, ఆమె అక్కడ హీరోయిన్ గా ఉంది కాబట్టి.
అవును, కంప్లైంట్ చేసింది కాబట్టి.
సో ఈ సినిమా ఇక ముందుకు వెళుతుందా? మెగా అనే సినిమా మెగా స్థాయిలో భారీ స్థాయిలో లాంచ్ అయింది. టీజర్ కూడా అదే స్థాయిలో రిలీజ్ అయింది. మంచి టీజర్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు మెగా సినిమా భవిష్యత్తు ఎలా ఉంటుందో మనం చెప్పలేం.
అవును.
harsha sai హీరోగా ఎవరైతే బాధిత యువతి ఫిర్యాదు చేసినటువంటి ఆ యువతి హీరోయిన్గా, నిర్మాతగా ఉన్న ఆ యువతి ఎంతవరకు ఈ సినిమాను ముందుకు తీసుకెళ్తుందో, ఇద్దరి మధ్య పంచాయతీ ఏ స్థాయికి వెళ్తుందో, సినిమా ఎంతవరకు.
దీనికంతా కంక్లూజన్ మనకు రేపు harsha sai ఏమైనా రెస్పాండ్ అయ్యి ఆయన దీనికి సంబంధించి ఏమైనా కంక్లూజన్ ఇస్తాడా లేదా అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఎస్,
సైలెంట్గా ఉంటే మాత్రం ఈ ప్రోపగండా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఆయన వర్షన్ ఏమైనా చెప్తే దీనికి సంబంధించి కొంత కంక్లూజన్ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా అయితే మనకు కనపడుతుంది.
అంటే సినిమా ద్వారానే ఇద్దరికి పరిచయం అయిందా? బిగ్ బాస్ లో ఫేమ్ అయినటువంటి ఆ యువతి, సో ఇద్దరి మధ్య పరిచయం ఎలా ఏర్పడింది? వీళ్ళ మధ్య నిజంగానే ప్రేమ ఏమైనా చిగురించిందా? పెళ్లి వరకు వెళ్ళిందా? ఇతను ఎందుకు 2 కోట్ల రూపాయలు తీసుకున్నాడు? హీరోగా ఏమన్నా రెమ్యునరేషన్ కోసం తీసుకున్నాడా?
అవును.
లేకపోతే ఆల్రెడీ పాపులర్ స్టార్ కాబట్టి ఇతను సోషల్ మీడియాలో, సో ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది కూడా మనకి కొన్ని రోజుల్లోనే స్పష్టమయ్యే అవకాశం ఉంది. సో మొత్తానికి ఒక పాన్ ఇండియా స్టార్గా, హీరోగా harsha sai హీరోగా అవుదాం అనుకున్నాడు, ప్రేక్షకుల ముందుకు రావాలనుకున్నాడు.
ఇంట్రడ్యూస్ అవుదాం అనుకున్నాడు, బట్
ఇప్పటివరకు రియల్ హీరోగా సోషల్ మీడియాలో పాపులారిటీ తెచ్చుకున్న harsha sai రీల్ మీద కూడా అదే స్థాయిలో హీరోగా రావాలనుకున్నాడు.
అవును, పాన్ ఇండియా యూట్యూబర్గా ఉన్నాడు ఆల్మోస్ట్.
బట్ ఇలా జరిగింది సార్.
చాలా మందికి సౌత్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి పాన్ ఇండియా వెండితెర అవుదాం అనుకున్నాడు, కాలేదు. బట్ ఏదేమైనా కానీ డబ్బుల ఆరోపణలు ఒకటే ప్రాతిపదికన కేసు నమోదు కాలేదు. చాలా సెన్సిటివ్ విషయాలు అమ్మాయి మీద సీరియస్గా మారింది. సో దీనికి సంబంధించి harsha sai రేపు ఏమన్నా స్పందిస్తారా? ఆయన అభిమానులు కానీ, ఆయనకు సంబంధించిన వ్యక్తులు కానీ, ఆయన తండ్రి కానీ, ఆయన మీద కూడా కేసు నమోదైంది కాబట్టి, I mean ఆ బాధితురాలు ఫిర్యాదు చేసింది కాబట్టి వారు ఏం చెప్తారో చూడాలి. దాన్ని బట్టి దీనికి సంబంధించి ఇంకో స్టెప్ ముందుకు వెళ్తుంది అనేది మనకు కనపడుతుంది.